ఈరోజు యావత్ భారతదేశానికే ఒక దిగ్భ్రాంతి కలిగించే రోజు. మరి పత్రికా రంగం అంటే మరి రామోజీరావు గారు అసలు ఈనాడు పత్రిక వచ్చిన తర్వాత ప్రతి మారుమూల గ్రామాల్లో కూడా ఎక్కడ ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మన ఊర్లో కానీ ఏమైనా ఏం జరుగుతుంది అనేది తెలియాలి అంటే ఈనాడు పేపర్ అనేది వస్తే కానీ మనకి ఏ విషయం తెలియదు అనే ఒక నానుడిని తీసుకొచ్చిన మహామనిషి. మరి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఆ పత్రికను అతను ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశం మొత్తం మీద ఆ యొక్క ఈనాడు పేపర్ని, అలాగే ఈటీవీ ద్వారా, అంటే పూర్వం ఎక్కడైనా లాస్ట్ 15 ఇయర్స్ 20 ఇయర్స్ బ్యాక్ కానీ వెళ్తే ఎవరైనా ఇంట్లోనూ చూస్తే సాయంకాలం 7 గంటలు అయ్యేటప్పటికి ఈటీవీ ఇది మీ టీవీ అని చెప్పని వచ్చేది. మరి అలాంటి ఎన్నో పనులు ఆయన మంచి పనులు చేయడం జరిగింది. అలాగే రామోజీ ఫిలిం సిటీ ప్రపంచంలోనే ఈరోజు షూటింగ్స్ చిన్న చిన్న నిర్మాతలు, మాలాంటి నిర్మాతలు అందరూ కూడా సినిమాలు ఈరోజు హ్యాపీగా తీసుకుంటున్నారంటే దానికి కారణం ఆయన రామోజీ ఫిల్మ్ సిటీ అని చెప్పి ఆ రామోజీ ఫిల్మ్ సిటీని ఆయన నిర్మాణం చేయడం. మరి ఆ ల్యాండ్ పూలింగ్ దగ్గర నుంచి ఆ ఫిల్మ్ సిటీని డెవలప్ చేసినంతవరకు ఎన్నో కష్టాలు పడ్డారు ఆయన. మరి వ్యాపార రంగంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఏ వ్యాపారం చేసినా అతనికి తిరుగులేదు అనే ఒక మంచి పేరును తెచ్చుకొని ఆయన ఈ వ్యాపారాలన్నీ మంచి పద్ధతిలో నడిపించడం జరిగింది. ఇక ఎన్నో కుటుంబాలు మార్గదర్శి పేరు చెప్తే చాలామందికి ఇప్పటికి కూడా మంచి పేరు ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు వ్యాపారం చేసుకోవాలనుకున్నా, ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఎక్కడ డబ్బులు దాచుకోవాలంటే మార్గదర్శిలో డబ్బులు దాచుకోవాలనుకునే ఒక మంచి నిర్ణయాన్ని, మంచి అవకాశాన్ని ఆయన కల్పించడం జరిగింది. ఆ మార్గదర్శి వచ్చిన తర్వాత చాలా కంపెనీస్ వచ్చాయి. మరి ఇలా చెప్పుకోవాలంటే ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ఆయన చేయడం జరిగింది. మరి అలా కాకుండా మరి ఆయనకి భారతరత్న అవార్డు కూడా ఇవ్వాలని ఈ మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున రామోజీరావు గారు చనిపోవడం అనేటువంటిది చాలా విచారించిన విషయం. ఆయన ఒక ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశంలో ఆయన చనిపోవడం తీరని లోటు. ముఖ్యంగా విశాఖపట్నానికి ఆయన లేని లోటు మనం స్మరించుకోవాలి. ఒకప్పుడు పత్రికలు అంటే విజయవాడ నుంచి వచ్చే పత్రికలు. అలాంటి దాన్ని 1974లో ఆయన ఈనాడు అనేటువంటి పేపర్ను పెట్టి విశాఖపట్నంలో స్థాపించి విశాఖపట్నం పేరుని ప్రపంచ దేశాల్లో గుర్తింపు వచ్చేందుకు తెచ్చినటువంటి వ్యక్తి మరి రామోజీరావు గారు. అదేవిధంగా మార్గదర్శి, ఇందాక పెద్ద ఆయన చెప్పినట్టు, అచ్యుతరావు గారు చెప్పినట్టు మార్గదర్శి పెట్టి ప్రతి సామాన్యుడికి కూడా డబ్బులు దాచుకోవాలి, మార్గదర్శి చిట్స్ అండ్ ఫైనాన్స్ అనేటువంటి పేరు తెచ్చినటువంటి వ్యక్తి. ఇవి ఒక ఎత్తు అయితే ముఖ్యంగా మనం స్మరించుకోవాల్సింది ఎన్టీ రామారావు గారు. ఆనాడు ఆయన పర్యటన చేసి పార్టీ పెట్టినప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు అంటే తెలుగుదేశం పార్టీ ఆ రోజున నిలబడిందంటే దానికి కారణం రామోజీరావు గారు, ఈనాడు పేపరు. అలాగా ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రిని చేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో రామోజీరావు గారు కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా ఈ రోజున మన జగన్మోహన్ రెడ్డిని మరి సైకో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన దించేసేసి ఈవేళ మళ్ళీ చంద్రబాబు నాయుడిని ఈవేళ ముఖ్యమంత్రి చేశాడు అంటే దానికి కారణం రామోజీరావు గారు, ఈనాడు పేపరు.